హలో గాయ్స్, ఇప్పటి వరకు చేసింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి చేయాల్సింది ఇంకొక ఎత్తు అనమాట. ఇప్పుడే మొదలైంది అసలైన సీసలైన పని. ఇంతసేపు కడుగుడు తుడుచుడు ఇదే అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే సోఫా కవర్ చేంజ్ చేయాలి, కర్టన్స్ చేంజ్ చేయాలి, ఇలాంటివన్నీ చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. Let's start. మీరైతే షార్ట్ని కంటిన్యూగా చూస్తూ ఉండండి.
ఫస్ట్ అయితే కర్టన్స్తో స్టార్ట్ చేసేస్తానండి. నా బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా వైట్ కలర్ కర్టన్స్, వాటినైతే రిమూవ్ చేసేసి నా రెగ్యులర్గా ఉన్న గ్రీన్ కలర్ కర్టన్స్ అయితే వేసేస్తాను. ఇవి టూ కర్టన్స్ మాత్రమే ఉన్నాయి. నేను వీడియోస్ పర్పస్ తీసుకున్నానండి. ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఈ కర్టన్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ పడినాయి. ఒక్కొక్క కర్టన్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అలా పడినాయి అండి. అంటే two curtains nine hundred rupees. ఈ బెడ్షీట్ ఏంటి అనుకుంటున్నారా? ఈ హాల్లో మాకు పెద్ద విండో ఉంటుంది, లైటింగ్ అనేది చాలా ఎక్కువ వస్తుంది. అందువల్ల నేను ఫస్ట్ అయితే ఒక పెద్ద బెడ్షీట్ తీసుకొని క్లిప్స్ పెట్టి దాన్ని సెక్యూర్డ్గా ఉంచేసి పైన కర్టన్స్ వేసుకున్నాను. లేదు అంటే వీడియో అనేది క్లారిటీ రావట్లేదు అనమాట ఆ బ్రైట్నెస్ వల్ల. ఇలా అనుకోండి డార్క్గా ఉంటుంది బ్యాక్గ్రౌండ్, వీడియో బాగా వస్తుంది. అందుకని అలా చేసుకున్నాను. నా రెగ్యులర్ ప్లేస్ అయితే అదే అండి. ఇప్పుడు చేంజ్ చేసేసాను, వేరే ప్లేస్ చేస్తున్నాను వీడియోస్. నా దగ్గర ఓన్లీ ఈ ఒక్క కర్టన్సే అండి ఉంది. ఎక్కువ ఎక్కువ స్టఫ్ అయితే నేను పెట్టుకోను. సోఫా కవర్స్ అయితే ఒక టూ కలర్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మా పిల్లలు గందా చేసేస్తారు కాబట్టి ఈ బ్రౌన్ కలర్ యూస్ చేస్తా. ఎవరైనా వస్తున్నారు అంటే మాత్రం వైట్ కలర్ వేస్తాను. సోఫా కొని టూ ఇయర్స్ అవుతుంది. ఆ కొన్నప్పుడు ఈ టూ సోఫా కవర్సే తీసుకున్నాను, ఇంకేమీ తీసుకోలేదు. నేను ఇలా పని చేసుకుంటూ ఉన్నా మా పిల్లలు వర్షంలో తడుచుకుంటూ వచ్చేసారు ట్యూషన్ నుంచి. ఎంత వర్షం వచ్చినా వాన వచ్చినా ఎండ వచ్చినా ట్యూషన్కి మాత్రం పంపించేస్తాను. ఇవే అండి ఆ సోఫా కవర్స్. నేను మీషోలో తీసుకున్నాను. ఫోర్ హండ్రెడ్ రూపీస్కో ఏమో వచ్చినాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది ఆల్మోస్ట్. ఎప్పుడైనా వేస్తాను. మా ఇంటికి చుట్టాలు అలా వస్తున్నారు ఎవరైనా గెస్ట్ అంటే ఇవి వేస్తాను. లేదు అంటే మాత్రం మా పిల్లలు చేసే రోతకి ఆ బ్రౌన్ కలరే సెట్ అవుతాయి. ఇంకా ఏ కలర్ వేసినా సెకండ్ డేనే మాసిపోతాయి అనమాట. అంత దారుణంగా చేస్తారు ఇంటిని. నాకు ఇంటిని ఎక్కువ హడావడి గందరగోళం చేయడం ఇష్టం ఉండదండి. సింపుల్గా ఉండాలి, నీట్గా ఉండాలి. ఇంకా కొన్ని కొన్ని రూల్స్ అయితే చెప్పారు ఇన్స్పెక్షన్లో, ఏమేం జరుగుతాయి, ఏమేం చెక్ చేస్తారు అవన్నీ అయితే చెప్పేశారు. వాటిని బట్టే నేను కూడా కొంచెం నేనైతే రెగ్యులర్గా మా ఇల్లు ఎలా అయితే ఉంటుందో అలానే ఉంచానండి. ఈ ఇన్స్పెక్షన్ కోసం నేను కొత్త కొత్త కర్టన్స్, సోఫా కవర్స్ నేను ఏమీ కొనలేదు. నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోనే సేమ్ నేను రెగ్యులర్గా ఎలా ఉంచుతానో అలానే ఉంచేశాను. ఇప్పుడు జరిగే ఈ క్వార్టర్ చెకింగ్లో Gift's కూడా ఇస్తున్నారంటండి కేటగిరీ వైజ్. అంటే గార్డెనింగ్ కానివ్వండి, కిచెన్ సెటప్స్, ఓవరాల్గా ఇంటిని మొత్తం మెయింటెనెన్స్ చేస్తారు కదా కొంతమంది నీట్గా, వాళ్ళని అలా ఒక త్రీ ఫోర్ కేటగిరీస్ ఉన్నాయండి.
ఆ, చూద్దాం ఎవరికి వస్తుందో ఏంటో, మళ్ళీ నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను. నేను షార్ట్లోనే చెప్దాం అనుకున్నాను కానీ వన్ మినిట్లో అన్నీ కవర్ చేయలేకపోతున్నానండి. అందుకే త్రీ మినిట్స్ షార్ట్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ షార్ట్లో ఖచ్చితంగా చెప్తాను గిఫ్ట్ ఎవరికి వచ్చింది.
మను.
అండ్ మా ఇల్లు కూడా ఫైనల్గా లుక్ అయితే చూపిస్తానండి. ఇక్కడైతే నా కొడుకు టైం టేబుల్ చూపిస్తున్నాడు ఎగ్జామ్స్ది. Okay guys, thank you so much అండి వీడియోని చూసినందుకు. లైక్ చేసేయండి.